ఎంఆర్పిఎస్ అనే పేరు ఏ విధంగా వచ్చింది, దాని మూల కారణం ఏంటి, అసలు దాని ఉద్దేశం ఏంటి?
ఎంఆర్పిఎస్ అంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. అది దీనికి ఏంటంటే ఒక ఎస్సీ కులంలోని ఎస్సీలోనే యాభై తొమ్మిది కులాలు ఉంటే ఇందుట్లో ఎక్కువ జనసంఖ్య కలిగినటువంటి మాదిగలు ఉన్నారు, కొద్దిగా దగ్గర దగ్గర మాలలు ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళందరూ ఉన్నారు. అయి అయినప్పటికీ రిజర్వేషన్ ఫలాలు మాదిగలు అందుకోలేకపోతున్నారు, అణగారిపోయిన ఉంటున్నారు. రిజర్వేషన్ ఉంది, మీరు ఇంకా ఎందుకు ఇట్టా ఉంటున్నారనే దాన్ని బట్టి మందకృష్ణ గారు దీన్ని ఈ యొక్క ఎస్సీ కులాలకు వచ్చినటువంటి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ని అందరికీ అందాలి, ఒక మాలలకే అందుతుందంటే కారణం ఏంటంటే మాలలు కొద్దిగా తెలివైన వాళ్ళు, మాదిగలు ఏంటంటే చదువుకుంటున్నారు కానీ తెలుగు తక్కువతనంగా ఉంటున్నారు. వాళ్ళు ఉన్న యొక్క ఆర్థిక పరిస్థితుల వలన లేకపోతే ఇంకొక విధమైన పరిస్థితుల వలన వాళ్ళు వెనకబడి ఉంటున్నారు. కాబట్టి రిజర్వేషన్ ఉన్నా వాళ్ళకి ఉపయోగం లేకపోతుంది. కాబట్టి దీన్ని ఒక తండ్రి ఆస్తి ఎట్టయితే పిల్లలకి డివైడ్ నీకెంత నాకెంత అని ఉంటుందో, ఇదే విధంగా ఈ ఎస్ రిజర్వేషన్ ఉన్నటువంటి పదిహేను శాతాన్ని జనాభా ప్రతిపాకారంగా మాలకి, మాదిగలకి, డక్కలకి వీళ్ళందరికీ కొద్దిగా వాళ్ళ యొక్క జనాభా నిష్పత్తిని బట్టి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇస్తే వీడు చిన్నోడైనా పెద్దోడైనా చదువు రాకపోయినా రిజర్వేషన్ ఉపయోగించుకొని అభివృద్ధి చెందడనే ఉద్దేశంతో కృష్ణమాదిగ గారు ఏం చేసిందంటే వర్గీకరణ చేయాలంటే, వర్గీకరణ అంటే ఇప్పుడు ఉదాహరణకి మీకు అందరికి తెలియకపోవచ్చు, ఎస్సీల వర్గీకరణ ఏంటి, ఏబిసిడి ఏంటి అని అనేది ఇప్పుడు జనంలో ఉన్న మందికి చాలామందికి తెలుసు. మందకృష్ణ గారు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆయన ఏదో ఇది పార్టీ పెట్టుకోను బతుకుతని యొక్క మా మాదిగల్లోనూ ఇంకా ఇతరమైన కులాల్లోనూ అటు అటు ఉంది. అసలు కారణం ఇప్పటికి కూడా తొంభై తొమ్మిది మందిలో నూటికి ఎనభై మందికే తెలియదు అసలు రిజర్వేషన్ అంటే ఏంటో తెలియట్లా, మాది దండోరు అంటే ఏంటో తెలియదు. ఎందుకంటే దీన్ని వర్గీకరణ చేయాలి, ఎవరికున్న ఆస్తి ఆ విధంగా పంచిపెట్టాలనే నినాదంతోనే ఎంఆర్పిఎస్ అనే మాదిగ రిజర్వేషన్ సమితి దీన్ని ఎంఆర్పిఎస్ అంటారు. ఉదాహరణకి జంతువులు ఉంటాయి, జంతువులు అంటే చేపలు, తింటామో కొంగలు ఇవన్నీ ఉంటాయి. దీన్ని వర్గీకరణ చేస్తారు. ఎందుకంటే మేధావులు ఎట్లా చేస్తారంటే ఎముకలు ఉన్నవాటిని ఒక వర్గం, ఎముకలు లేని వాటిని ఒక వర్గం అన్నట్టుగా జంతువులను ఏ విధంగా బైబర్కేషన్ చేస్తారో అదేవిధంగా మాదిగలను మాలని ఏరి చేసి వాళ్ళకింత వీళ్ళకింత అని ఇవ్వాలనే ఉద్దేశం. ఎముకలు లేని అంటే ఇప్పుడు జలగ ఉంది, వానపాము ఉంది, తర్వాత బొద్దింకలు ఉండే, దీని ఒక వర్గం చేస్తారు, దీని ఒక వర్గం చేస్తారు. అదేవిధంగా మాలా మాదిగలు.
తర్వాత డక్కలీలందరినీ ఏబిసిడీలు చేసి, అరే మీ జనాభా ఎంత ఉన్నారు కానీ ఈ పదిహేను పర్సెంట్ నీకు ఇంత నీకు ఇంత అనేది చేస్తే అప్పుడు నా యొక్క ఇప్పుడు తల్లి ఏం చేద్దంటే నీకు ఈ ముంత ఈ ముంత అని పెడద్ది, అన్నం కట్టి పెడద్ది. వీడు ఎప్పటికైనా వచ్చి అన్నం తినవచ్చు. అదే ఉమ్మడి ఉందనుకో తెలివైన వాడు మూడు సార్లు తింటాడు, వెనక వచ్చినోడికి ఉండదు. అదేవిధంగా రిజర్వేషన్ చేసామనుకో మాదిగ వాళ్ళకి ఉద్యోగాలు, మాల వాళ్ళకి ఉద్యోగాలు అనుకో, ఈ ఉద్యోగంలో మాదిగలో తెలివైన వాడు ఉంటాడు, తెలుగు ఎవడికొకడికి అందిద్ది, ఒకటి కాకుండా ఒకడు అభివృద్ధి చెందుతారు. అదేవిధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి
ఉద్యమం ఎప్పుడు స్టార్ట్ అయింది?
పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఈదుమూడు గ్రామంలో ఓ పది మంది కుర్రోళ్ళని వేసుకొని మందాకృష్ణ గారు మేమందరం కలిసి ఎలా స్టార్ట్ చేసినాం. అప్పటి నుంచి ఇప్పుడు వరకు అది కంటిన్యూ అవుతూనే ఉంది. మధ్యలో కొద్ది అనేకమైనటువంటి కారణాలు కూడా బ్రేక్ అవడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు ఉమ్మడి ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏబిసిడి చేశారు. నాలుగు సంవత్సరాలు మాదిగలకి ఎప్పుడైతే పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి అప్పటి వరకు ఎంతమందికి అయితే ఉద్యోగాలు వచ్చినాయో ఈ నాలుగు సంవత్సరాలలో అన్ని ఉద్యోగాలు సంపాదించారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఒక చిన్న షాకుతో పెట్టిన ఏమని ఏంటంటే తన్ తండ్రి ఆస్తి తల్లి పంచే అధికారం లేదు, తండ్రికే ఉంటుందని, ఈ స్టేట్కి లేదని అది ఆయన ఏం చేసిందంటే సుప్రీంకోర్టులో పెట్టి దాన్ని కొట్టేయడం జరిగింది. అప్పటి నుంచి మళ్ళీ ఉద్యమం ప్రారంభించిన. అదే దిశలోనే మందకృష్ణ గారు మేమందరం పోరాడిన తర్వాత మన సుప్రీంకోర్టులో ఏమైందంటే స్టేట్కి అధికారం ఉంది, ఏబీసీలు వర్గీకరణ చేసిన అనేది ఒక జీవో పాస్ చేసి సుప్రీంకోర్టు, మీకు అందరూ తెలిసిన.
తొంభై నాలుగులో స్టార్ట్ అయిన ఉద్యమాలు ఏ పోరాటాలు చేశారు అశ్వరావుపేట పరిసర ప్రాంతాల్లో లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా?
రాష్ట్ర వేదికగా అశ్వారావుపేటలోని చేశాము. అయితే మందకృష్ణ గారు పిలిపించిన మేరకు జన సమీకరణ చేయటానికి మేము ఎన్నో బాధలు పడ్డాం. ఎందుకంటే ఇవాళ వీళ్ళందరూ కొట్టుకుపోతుంటే మా మాదిగల్లోనే ఏదో రెండో తరగతి మూడో తరగతి చదివిన తర్వాత వీళ్ళు ఇతరితరాలతో పార్టీలో ఉండి ఈ ఉద్యమాన్ని అరే మందకృష్ణ గారు మిమ్మల్ని మొత్తం తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడుకి అమ్ముకుంటున్నారని మాలో ఉన్నటువంటి మాదిగల్లోని మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు పార్టీలు కట్టుబడి ఈ మాదిగలు మొత్తం అడిపోతే మనకి రాజకీయ మనుగడ ఉండదని ఈ యొక్క ఈ ఈ పల్లెటూర్లలో మేము వెళ్ళినప్పుడు వీళ్ళు చెప్పినటువంటి క్యాన్వాస్కి మాకైతే సహకరించేవాళ్ళు కాదు. ఏమన్నారంటే మీ మందకృష్ణ గారు ఎర్రబస్సును కొన్నంట కదా, మరి మమ్మల్ని మొత్తం తీసుకెళ్ళి అమ్ముతున్నారు అన్నప్పుడు మేము కూడా పోయి పల్లెల్లో రూప లేకుండా ఏమి లేకుండా కష్టపడి వాళ్ళకి వివరంగా చెప్పేవాళ్ళు. వివరంగా చెప్తే ఇంగ్లీష్ చెప్తే అర్థమయ్యేది కాదు కాబట్టి అరే ఉదాహరణకి మీకు మన గ్రామానికి ఎస్సీ తరఫున ఒక యాభై ఇళ్ళు వచ్చినాయి అనుకో, ఆ యాభై ఇళ్ళు మాళ్ళకి వెళ్ళిపోతున్నారా, మీకు ఇల్లు రావటం లేదురా, ఆ యాభై ఇళ్ళల్లో మీకు ఆ పదిహేను ఇచ్చినటువంటి ఇళ్ళల్లో సగం మనకే సగం వాళ్ళకే, ఆ విధంగా మనం ఈ ఇల్లు కానీ ఉద్యోగాలు కానీ సంపాదించుకోవాలంటే అప్పుడు జనము మోటివేట్ చేసేవారు. అందువల్ల ఇంత లేటు పట్టింది. ఆ విధంగా మేము జనంలో తిరిగేవాళ్ళం. అయితే మాకు ఈ ఉద్యమానికి మీకు డబ్బులు ఎక్కడ అని ఉంటారు ఉద్యోగస్తులు.
మాదిగ ఉద్యోగస్తుల్ని మందకృష్ణ గారు నెలకి ఎంతో ఎంతో ఇయ్యమని ఒక ఉద్యోగస్తులకి ఒక లీడర్ వేస్తే మా దగ్గర ఉన్నటువంటి ఉద్యోగస్తులు మాకు మట్టుగా డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. ఈ పనప్పుడు కూడా మేము నేను డిగ్రీ చదువుకొని ఉన్నాను. అప్పుడు గ్రూప్ వన్కి గ్రూప్ టూకి అప్లై చేసేవాడు మందకృష్ణ గారు అన్న మరి మేము ఆగిపోతున్నాం, మరి మేము ఉద్యోగాలకు వెళ్ళాలంటే, అరే నువ్వు ఉద్యోగం చేసుకుంటే నువ్వు ఒక్కడే బాగుపడతావు, ఈ ఎంఆర్పిఎస్ అనేది ఏబిసిడి కానీ అయితే నీ పిల్లోళ్ళు పిల్లోళ్ళు మన వాళ్ళు అందరూ బాగుపడతారు, నువ్వు ఒక్కడి స్వార్థం కోసం నువ్వు ఉద్యోగానికి వెళ్ళొద్దు, ఉండవలసిందంటే. అప్పుడు కూడా గ్రూప్ వన్ గ్రూప్ టూలు ఉద్యోగాలు మానేసుకొని మేము ఉద్యమంలో పోరాడి ఈ ఆ గ్రామాలకు వెళ్తే మాకు డబ్బులు ఇవ్వటానికి ఉద్యోగస్తులు మాలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు వాళ్ళకి సరైన అవగాహన ఉండే. అదే మాలో అనుకోండి, మాల మహానాడు అంటే ప్రతి ఒక్క ఉద్యోగస్తులు ఉద్యోగులు ఎంత ఉంటే అంత ఇచ్చేవాడు. ఒకవేళ మా యొక్క మాదిగ ఉద్యోగస్తులు డబ్బులు మొత్తం పోజేసి ఒక నాగడికి ఇయ్యమంటే నేను వెళ్ళినప్పుడు కూడా మాకు కూడా ఇచ్చేవాడు. నాకు యాభై రూపాయలు ఇచ్చిండు. నేను నా ఫ్రెండ్ సిలిముతో సీని మీ ఇద్దరం కలిసి వినాయకపురం పోతే మా మాదిగలు మమ్మల్ని ఆదరించకపోయినప్పుడు కూడా గ్రామాల్లో తిరిగి యాభై రూపాయలతో నీళ్ళు తాగి ఎక్కడ మామూలు కూడా తిరుగుకుంటూ అశ్వరావుపేట రాత్రులు నడుచుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి. తర్వాత ఆ ఉద్యోగస్తుడి దగ్గరకు వచ్చిన తర్వాత యాభై రూపాయలు అడిగితే ఆయన యాభై రూపాయలు ఇచ్చిన ఉద్యోగాన్ని కూడా ఆయన పని చేసుకున్నాం. మరి మీ ఇద్దరు మాకు భార్య పిల్లలు ఉండి కూడా అయినప్పుడు కూడా మేము పోరాటం చేసినాం, చాలా బాధలు పడ్డాం. అయితే మీకు ఇంకో విషయం తెలుసు, ఇప్పుడు ఎంఆర్పిఎస్ అనేది ఇలా ప్రపంచవ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఎట్టంది. ఇప్పుడు ఉదాహరణకి గాలిపటం ఉందండి, గాలిపటం ఆకాశంలో ఎగురుతూ ఉంటుంది, కానీ దారం కనపడదు, ఎవడికి కనపడదు, లాగేవాడు కనపడ్డు, దారం కనపడదు. కానీ గాలిపటం ఆకాశంలో ఎగురుతూ ఉంటాయి అంతే. ఇవాళ ఎంఆర్పిఎస్ అంతగానో ఎగిదిగి మందకృష్ణ గారికి పద్మశ్రీ వచ్చేంత వరకు పోరాడినంటే కారణం ఏంటంటే ఈ కార్యకర్తలు మేము దారం నలిగి నలిగిపోయి తెగినటువంటి ఇవాళ డిగ్రీ చదువుకున్నటువంటి తొంభై ఆరులో డిగ్రీ పూర్తి నాలాంటి వాళ్ళు ఎంతో చితికిపోయి ఆర్థికంగా మానసికంగా కుంగి ఇవాళ ప్రతి ఒక్క గ్రామంలో, ఉదాహరణకి నేను నాకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో డిగ్రీ అయిపోయింది, నన్ను ఆపిండు మందకృష్ణ గారు జాతి కోసం. అదేవిధంగా కొలుగుపోయి వెంకటేశ్వరరావు ఉన్నారు, ఆయన కూడా ఎంఏ ఇంగ్లీష్ చేసిండు, ఆయన కూడా అట్ట అయిపోయిండు. మేము ఉద్యమాన్ని చేయటం తప్ప మా స్వార్థానికి ఎప్పుడు కూడా ఉద్యమాన్ని వాడుకోలేదు. ఇప్పుడు సు సురేంద్ర మాదిగ మంచి నాయకుడు, ఆయన అసెంబ్లీలో ఏం చేసిండు, ఆత్మహత్య చేసుకుంటాం. అటువంటి వాళ్ళు ఎంతోమంది త్యాగాలు. ఈ యొక్క గాలిపటం ఎగురుతుంది కానీ ఈ దారం ఎవరికి తెలియట్లా. మాలాంటి ఉద్యమకారులు ఎంతోమంది దారంలాగా తెగిపోయి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్న ఇళ్లలో ఇప్పుడు కూడా ఇంటి ఇల్లు లేక అన్నం లేక ఎంతోమంది రోడ్ల పడి తిరుగుతున్నారు. ఇప్పుడు ఖమ్మం జిల్లాలో కానీ సత్తుపల్లిలో కానీ ఎక్కడ పడితే అక్కడ నాలాంటి వాళ్ళు తొంభై ఆరులో మందకృష్ణకి అడుగడుగున పాదయాత్ర చేసినటువంటి వాళ్ళు ఎటువంటి ఆధారం పొందక నలిగిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు అప్పుడు మేము అన్నాం, అన్నా నువ్వు మనం ఎన్నాళ్ళు ఉద్యమం చేస్తున్నాం, అటు ఏబిసిడి వర్గీకరణ అవ్వలేదు, మేము చితికిపోతున్నాం అన్న అనుకున్నాం. అయితే మేము ఒకప్పుడు అన్నకు ఒక గైడెన్స్ ఇచ్చినాం, ఇవాళ జై తెలంగాణ అని కేసీఆర్ గారు వచ్చింది, ఇవాళ చూడాలి ముఖ్యమంత్రి, నువ్వు అదే విధంగా నువ్వు జై తెలంగాణ ప్రత్యేక తెలంగాణ అంటే మనం ఇవాళ ఎంతో అభివృద్ధి చెందిన వాళ్ళం అంటే అన్న, నేను ఇక్కడ జై తెలంగాణ అంటే ఆంధ్ర నా సోదరులు ఇబ్బంది పడతారు, అందుకనే జై తెలంగాణ మనం అనకూడదు. తెలంగాణ ఏర్పడబడాలంటే మనం మన మాదిలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు బాధపడతారని అయ్యాల తెలంగాణని జై తెలంగాణ అనే ఉద్యమానికి మేము దూరంగా అయిపోయినాం. లేకపోతే అయ్యాల మా మందకృష్ణ గారు కూడా జై తెలంగాణ అంటే ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యి ఉండేవాళ్ళు, ఇవాళ మాది కూడా ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళు. కానీ జాతి కోసం మేము కట్టుబడి ఉండి మా త్యా మా యొక్క జీవితాన్ని త్యాగం చేసినటువంటి పరిస్థితి ఉంది.
మీరు అన్నతో కృష్ణలతో ఏవే కార్యక్రమాలు పాల్గొన్నారు? ఏ ప్రాంతం?
మందకృష్ణ గారితో మనం అశ్వరావుపేట నుంచి హైదరాబాద్ వరకు ఎన్నో కార్యక్రమాలు చేసే నిమిత్తంలో ఆయన ఎంఆర్పిఎస్ మేము ఉద్యమం చేసేటప్పుడు మన దగ్గర వైరలో రెబ్బవరం అని ఒక దానికి వెళ్తే ఒక ఆవిడ వాళ్ళ పిల్లోడు ఓసి, ఆమె ఏ ఏం చేసిందంటే గుండె జబ్బుతో బాధపడుతున్న ఆ పిల్లోని ఎత్తుకొచ్చి మా అన్న దగ్గర నిలబెట్టింది. నిలబెడితే మేము ఏం చేయాలో అర్థం కాకుండా అప్పుడు ఈ గుండె జబ్బులు మొత్తం పిల్లల్ని పట్టుకొని రాజశేఖర రెడ్డి గారికి అసెంబ్లీ కాడికి వెళ్తే అప్పుడు ఆయన ఏం చేసిండంటే ఈ పన్నెండు సంవత్సరాలు ఉన్న గుండె జబ్బుల పిల్లలను మొత్తానికి ఆపరేషన్ చేస్తాను ఆరోగ్యశ్రీలో పెట్టారు. అదొకటి. తర్వాత వికలాంగులు చాలా బాధపడుతున్నప్పటికీ వికలాంగుల సోదరు వచ్చి అన్న నాకు పదిహేను వందలు ఇస్తున్నారంటే వికలాంగుల్ని రాష్ట్రంలో ఉండ ఎక్కడ ఆంధ్రాలో ఉండాలో తర్వాత తెలంగాణలో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అందరినీ ఏకం చేసి వికలాంగులతో పెద్ద ఉద్యమం చేసి అన్ని వర్గాలకి సంబంధించిన విధంగా మేము ఉద్యమం చేసి వికలాంగులకి ఇవాళ మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటే అది మందకృష్ణ గారి యొక్క పుణ్యమే, ఎంఆర్పిఎస్ పుణ్యం అని నేను చెబుతున్నాను. అదేవిధంగా అన్న ఎన్నోసార్లు ఉద్యమం చేసినప్పుడు జైలుకు పంపించారు, ఎంతో పని చేశారు, ఆర్థిక పరిస్థితులు ఉండే మమ్మల్ని కూడా మేము ఉద్యమం చేసేటప్పుడు అన్న నిరార్థి చేస్తుంటే మమ్మల్ని కూడా అశ్వరావుపేట తీసుకొచ్చి స్టేషన్లో పడేశారు. మమ్మల్ని ఓ అన్న అన్నాం, మనందరం కన్నా అరెస్ట్ అయితే ఉద్యమం అణగారిపోతుందండి, మీరు ఉద్యమం ఏ పని పర్లేదు కానీ ఏ పోలీసు వాళ్ళు దొరక్కోకుండా మీరు ఉండమంటే మేము ఆంధ్రాలో పారిపోయేవాళ్ళం, డొంకలాలో పారిపోయిన వాళ్ళం, మూడు మూడు రోజులు తిండి లేక తిప్పలు లేక తుప్పలలో పండుకొని ఈ ఉద్యమం ఇప్పుడు వరకు ఇట్టా కొనసాగిస్తుంది. అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డాం.
ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతంలో?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం నుంచి అంటే మెయిన్ సిటీలకే తిరిగేవాళ్ళం, ఎందుకంటే పల్లెటూరుకి, ఎందుకంటే అన్న పెద్దోడు కాబట్టి మేము మెయిన్ మెయిన్ అటు విశాఖపట్నం నుంచి తర్వాత కృష్ణా, విజయవాడ, గుంటూరు, తర్వాత ఆ విధంగా అటు నుంచి హైదరాబాదు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసింది.
ఎస్సీ వర్గీకరణలో ప్రభుత్వం ఇవ్వాల్సిన పదిహేను శాతం రిజర్వేషన్ అమలు చేస్తున్నారు. మాలలో ఆ పదిహేను శాతం రిజర్వేషన్ అమలు చేయట్లేదు. దానికోసమే మనం వెనకడుగు ఇబ్బంది పడుతున్నాం, రిజర్వేషన్ మాకు అందట్లేదు, వడ్డించేవాడు వేరే వాళ్ళు అవ్వటం వల్ల మనకి ఇబ్బంది పడుతున్నాం, అందుకోసం మన రిజర్వేషన్ మాల మాదిగలకి సమానంగా అందట్లేదని వాళ్ళు అంటారు.
వాళ్ళందరి దాంట్లో కూడా కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగాలు వంద రిలీజ్ చేస్తే అందుట్లో పదిహేను శాతం ఎస్సీలకి ఇవ్వాల. అది ఇచ్చారు ఏందనేది మనం వెళ్ళినటువంటి పిల్లకోను మందకృష్ణ గారికి తెలుసు. అయితే ఇక్కడ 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 ఒక విషయం ఏంటంటే ఈ పదిహేను శాతం అంత ఉందో లేదంటే నూటికి నూరు శాతం పదిహేను శాతం ఇవ్వాలా. అందుట్లోని ఇప్పుడు మాకు మాళ్ళకి అందు అందుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు కొద్దిగా షార్ప్గా ఉంటారు కాబట్టి వాళ్ళు వెళ్తారు. ఈ మాదిగలు ఏం చేస్తారంటే జనాభా ఎక్కువ ఉన్నారు, వీళ్ళల్లో కొద్దిగా జ్ఞానం అనేది చాలా తక్కువ. ఎందుకంటే ఉదాహరణకి చెప్తున్నా, మాదిగలో వెనకబడి ఉండటానికి కారణం ఏంటంటే రిజర్వేషన్ ఎందుకు పొందట్లేదు అంటే ఒకటే ఒకటి కారణం ఏంటంటే వీళ్ళలో మందకొడతానం ఒకటి మెయిన్. ఎక్కడంటే చెప్పేది అంటారు, ఉదాహరణ చెప్తున్నా, షార్ప్నెస్కి మాదిగలు ఉన్న షార్ప్నెస్కి చాలా తేడా ఉంది. ఇవాళ మాల ఉద్యోగస్తుల దగ్గరకైనా మాలలు వెళ్ళారనుకోండి, కౌగిలించుకొని వంద అడిగే కాడ రెండు వందలు ఇచ్చి ఉద్యమం చేయండి అని వాళ్ళ షార్ప్ ఉంది. అందుకని వాళ్ళు ముందుకెళ్తున్నారు, ఆర్థికంగా కూడా ఉన్నారు. మందకృష్ణ అంటాడు ఈ ఇటువంటి వాళ్ళకి ఏబిసిడి మూట కట్టి వాళ్ళ క్యారేజ్ వాళ్ళు పెడితే వాళ్ళు ఎప్పటికైనా వచ్చి తింటారనే దాని ఉద్దేశంతోనే మందకృష్ణ గారి యొక్క మా యొక్క బలహీనతల్ని, ఆర్థిక పరిస్థితిని, జ్ఞానం లేనటువంటి ఆయన దృష్టిలో పెట్టుకొని ఏబిసిడి వర్గీకరణ చేస్తే ఎవడ మూట ఆడికి కడితే ఆడే తింటాడని ఈ ఏబిసిడి వర్గీకరణ ఇది పదిహేను శాతం రిజర్వేషన్ అమలు జరుగుతుంది. కానీ ఎక్కువ మంది మాలకి వెళ్తున్నారు.
రిజర్వేషన్ రాజ్యాంగంలో కల్పించిన రిజర్వేషన్ అది విభజించాలంటే రాజ్యసభ, లోక్సభ ఆమోద ముద్ర అయిన తర్వాతే ఆయా అసెంబ్లీ ప్రా పరిసరాల్లో తీర్మానం చేయాలి. ఈ విధంగా తీర్మానం చేయకుండా సుప్రీంకోర్టు ఇచ్చిన నిబంధనల ప్రకారంగా వర్గీకరణ అయింది అనుకుంటున్నారు. ఈ ప్రభుత్వాలు చేస్తాయి.
అయితే సుప్రీం ఒకప్పుడు చంద్రబాబు ఆయన స్టేట్లో చేసిండు, చేసిన తర్వాత నాలుగు సంవత్సరాలు అనుభవించును. తర్వాత ఏం చేశారు ఈ మాల తెలివైన వాళ్ళు, రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారంటే సుప్రీంకోర్టులో ధర్మశాస్త్రం ఏమి చెప్పిందంటే ఏబిసిడి వర్గీకరణ స్టేట్లకి అధికారం లేదు, సెంట్రల్ గవర్నమెంట్లో చేయాలి అని ఒక చిన్న నిబంధన. అంటే ఏంటి ఏంటి తండ్రి ఆస్తి తల్లి పంచే రైట్స్ లేదు, తండ్రే పంచాలని ఒక శాఖతోనే ఆవేళ ధర్మశాస్త్రం కొట్టివేసింది. దాని నిమిత్తం మేము మేము పోరాడితే ఇప్పుడు సుప్రీంకోర్టులోనే మన అందుట్లో మనకి ఇప్పుడు ఇచ్చారు తీర్పు. ఏమని ఇచ్చింది? మీరు ఏబిసిడి వర్గీకరణ చేసుకోవచ్చు, మీ స్టేట్లోని చేసుకోండి, ఎటువంటి అభ్యంతరం లేదని ఇప్పుడు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆ బిల్లు పెట్టి మనకి చేస్తే అయిపోతుంది, ఇందులో ఎవరు అబ్జెక్షన్ చేయటం లేదు. ఇక అసెంబ్లీలో పెట్టుకోవచ్చు, పెట్టుకొని ఆయన చేస్తే అయిపోద్ది, జీవో అయిపోద్ది, ఏబిసిడి వర్గీకరణ అమల్లోకి వచ్చేది.
ఈ భారత రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారం రిజర్వేషన్ మనకి మాదిగలు చెప్తున్నట్టే మాలలకే మాదిగలకి అన్నదమ్ములుగా ఉన్నది. ఈ రిజర్వేషన్ అంటే ఏదైతే ఫలాలు మనం మాలలకి ఎక్కువ అందుతుంది, మాలలకి అందట్లేదని అంటున్నారు కాబట్టి వాటిలోని అంటే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా కొంతమంది అంటే కొన్ని కులాలే పరిపాలిస్తున్నారు. వారు అమలు వాళ్ళు అమలు చేయాలంటే పావులుగా వాడుకుంటున్నారు మాదిగలు మాలలు. ఒక ఎన్నికది. దీని గురించి మీరు చెప్పండి.
ఏబిసిడి వర్గీకరణ అయితే మాలలకి వచ్చేది మాలలకు వద్ది, మాదిలకి వచ్చేది మాలలకు వద్ది. అందుట్లోనూ ఈ ఉద్యోగస్తులు ఉద్యోగాల్లోనూ రిజర్వేషన్ ఉంది, రాజకీయ పరంగా రిజర్వేషన్ ఉంది. కానీ ఏ రిజర్వేషన్ ఏదున్నా అందరికీ సమానంగా అందే విధంగా ఈ మన భారత రాజ్యాంగం కల్పించింది. ఈ భారత రాజ్యాంగంలోని రిజర్వేషన్ బిఆర్ అంబేద్కర్ పెట్టినప్పుడు కూడా ఇప్పుడు కూడా అమలు అవుతూనే ఉంది. అయితే ఆయన ఏమి అందుట్లో ఏముంటుందంటే ఓ పది సంవత్సరాలకి మాలామాదిలో అభివృద్ధి అయిన తర్వాత మళ్ళీ దీన్ని తీసేద్దాం అంటుంటే దాన్ని ఏం చేస్తున్నారు, అభివృద్ధి జరగట్లేదు కాబట్టి మన భారత రాజ్యాంగంలోని సుప్రీంకోర్టు ఇది పార్లమెంటు ఇంకో సంవత్సరాలు ఇంకో పది సంవత్సరాలు ఇంకో పది సంవత్సరాలు ఉంటూ పెంచుకుంటూ పోతుంది. పెంచుకుంటూ ఆవిడ పోయినప్పుడు కూడా ఏడబాగు మనం ఇంత జనాభా ఉండి కూడా ఏంది రిజర్వేషన్ ప్రకారంగా మనం అసెంబ్లీలోకి ఎలాగదోలుతున్నాం కానీ ఇండివిజువల్గా మాలామాదులు కానీ ఇప్పుడు జనరల్ వెళ్ళకపోతున్నాంగా. అందుకనే ఈ రిజర్వేషన్ వలన కొంతమంది ఉద్యోగస్తుల్లో కానీ లేకపోతే ఉన్నటువంటి వెనకబడిన వాళ్ళు కానీ ముందుకు వచ్చేటానికి అవకాశాలు ఉంటాయి.
అమలు చేయాల్సిన రిజర్వేషన్లో ఏదైతే ఎస్సీలకి పదిహేను శాతం కాకోకుండా జనాభా ప్రాతిపదిక మీద ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో చేశారు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్ ఇరవై ఐదులో చేస్తున్నారు జనాభా ప్రాతిపదిక మీద. దాన్ని బట్టి ఎస్సీలకు ఏదైతే యాభై తొమ్మిది కులాలు ఉన్నాయో వాటికి రిజర్వేషన్ పెంచి అమలు చేస్తే అన్ని యాభై తొమ్మిది కులాలకు కూడా సమానంగా వస్తుందని ఒక అభిప్రాయం.
దాని గురించి ఇప్పుడు పోరాటం ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అది మనోళ్ళు. ఎందుకంటే ఇప్పుడు మాలామాదలు ఇప్పుడు జాయింట్ యాక్షన్ కమిటీ అని ఒకటి పెట్టుకొని తిరుగుతున్నారు మనోళ్ళు. ఈ పదిహేను నుంచి అప్పుడే ఇరవై ఐదు శాతం అని భారత రాజ్యాంగంలోనే ఎస్సీలకి ఇరవై ఐదు శాతం అని బిల్లు పెడదామని బిఆర్ అంబేద్కర్ రాసి పెడితే అంబేద్కర్ అంటే మా గాంధీ గారు ఏం చేశారు, వాళ్ళకి అంత ఎందుకు ఎక్కనే ఆయన ఇరవై ఐదు రోజులు నిరాహార చేస్తేనే ఇరవై ఐదు పర్సెంట్ నుంచి పదిహేను ఇవ్వటానికి అంగీకరించారు. అయ్యాలే బిఆర్ అంబేద్కర్కి ఇంక కొంతమంది సపోర్ట్ చేస్తే ఆవేళ ఇరవై శాతం రిజర్వేషన్ వచ్చేది. ఇలా మాలా మాదిగలు అందరూ కలిసి అభివృద్ధి చెందేవాళ్ళే. ఎంత అణిచేతతనం, ఎంత కులహీనత ఉండేది కాదు. కాబట్టి ఈ పదిహేను నుంచి అయ్యాళ్ళ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసినప్పుడు ఇరవై శాతం ఎస్సీలకి రిజర్వేషన్ ఇవ్వాలని అన్నారు. అదే ప్రకారంగా నెక్స్ట్ ఇప్పుడు మనకి ఏబిసిడి అయిన తర్వాత మాలా మాదిగలు ఐక్యమయ్యి జాయింట్ యాక్షన్ కమిటీ వేసుకొని ఇరవై ఐదు శాతము రిజర్వేషన్ సంపాదించుకోవాలి. ఈ భారతదేశంలో కానీ, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో కానీ, ఈ తెలంగాణలో కానీ జనాభా ఎక్కువ గల జాతి ఏదైనా ఉందంటే ఎస్సీఏ. కానీ ఎవరైనా మీటింగ్లో పెడితే వచ్చిన జనాభాలో ఎనభై తొమ్మిది ఎస్సీలే ఉంటారు, మాలా మాదిగలు ఉంటారు ఎక్కువ. మీరు ఎక్కడైనా చూసుకోండి, ఈ మాలా మాదిగలు లేకపోతే ఒక పార్టీ మీటింగ్ కానీ ఒక ఫంక్షన్ కానీ జనాభా కలిగినటువంటి ఏ మీటింగు సక్సెస్ కాదు.
రిజర్వేషన్ భారత రాజ్యాంగం లేదా భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయంటారా ఆ రాష్ట్ర అసెంబ్లీలు?
అన్ని రాష్ట్రాల్లోనూ మందకృష్ణ గారు గతంలోనే ఇప్పుడు పాశ్వాన్ ఉండవు ఆయన దగ్గరికి వెళ్ళిండు. అన్ని రాష్ట్రాల్లోనూ ఏబిసిడి వర్గీకరణ జరగాలని ఎస్సీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కులం కూడా మొన్న మందకృష్ణ మాదిగ గారు మేము హైదరాబాద్లో గతంలో మీటింగ్ పడ్డాము, అన్ని రా తమిళనాడు అన్ని రాష్ట్రాల నుంచి వచ్చారు. అన్న కూడా అన్ని రాష్ట్రాలకు వెళ్తుండో ఈ యొక్క సుప్రీంకోర్టు కూడా అన్ని రాష్ట్రాల్లోనూ ఏబిసిడి వర్గీకరణ ఎస్సీలో చేసుకోవచ్చు అని కూడా తీర్పిచ్చింది. కాబట్టి ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ చేసే బాధ్యత వాళ్ళదే.
మాదిగ అన్న ముప్పై సంవత్సరాల నుంచి పోరాట ఫలితం పద్మశ్రీ వచ్చింది, దాని గురించి మీ అభిప్రాయం?
ఎంతోమంది మందకృష్ణ గారు పద్మశ్రీ అవార్డు అనాథ అని ఎంతోమంది టీవీలో చెప్తున్నారు. పద్మశ్రీ అనేది ఆ యొక్క చేసినట్టు త్యాగాన్ని బట్టి, జాతిని బట్టి ఇస్తారు. మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జాతి కోసం ఉద్యమించి, ఆయన జాతే కాదు ఇతరితర కులాస్తులో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ, వికలాంగులకి ఆయన చేసినటువంటి సేవ మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇండివిజువల్గా ఆయన అయితే ఉద్యమం అడ్డం పెట్టుకొని అయ్యలా నల్ల కండువా కప్పుకోండు, ఇప్పుడు వరకు ఆ కండువాని మార్చలా. జాతి మనుగడ కోసమే తిరిగిండే తప్ప ఆయన స్వభావం కోసం ఎక్కడా లేదు. ఆయన మీద ఉద్యమం చేతోడు ఎంతోమంది కొట్టారు, జైల్లో పడేశారు. అయినప్పుడు కూడా జాతిని ఎక్కడా వదిలిపెట్టలేదు. ఆయన స్వార్థం కోసం చంద్రబాబు నాయుడు ఎమ్మెల్సీ టికెట్ ఇస్తానన్నారు, పెద్దపల్లిలో ఎంపీ టికెట్ ఇస్తానని రాజశేఖర రెడ్డి గారు అన్నారు. కానీ ఆయన ఈ యొక్క కండవా మార్చి ఏరే దాంట్లోకి వెళ్ళి పదవులు పొంది ఆయన ఆయనతో పాటు ఎంతోమంది కొంతమంది బాగుపడతారే తప్ప జాతి బాగుపడదో ప్రజలు బాగుపడరని ఆయన అన్నీ వదులుకొని నిస్వార్థ సేవతో ప్రజల కోసం, తర్వాత గుండె జబ్బులు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ కా కారణం కావాలంటే మీరు ఈరోజు చూడండి, రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు చూసుకోండి. తర్వాత గుండె జబ్బుల పిల్లకి ఆరోగ్యశ్రీ పెట్టింది ఎవరండి? ఈయనే. ఈయన యొక్క లేచి ఉద్యమం చేయటం వలన రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టి ఇలా ఎంతోమంది గుండె జబ్బులు ఉన్నటువంటి అన్ని కులాలు, ఏది S C S C S C O C B C అన్ని కులస్తులు కూడా ఇలా నిర్భయంగా ఆరోగ్యశ్రీ కార్డు పెట్టి తీసుకెళ్ళి రెండు మూడు లక్షలు ఆపరేషన్ చేసుకున్నాడంటే ఆయన మందకృష్ణ గారి పుణ్యమే. తర్వాత ఇంకోటి ఏంటంటే వికలాంగులు, వికలాంగులకి అయ్యాల పదిహేను వందలు ఇస్తుంటే వికలాంగులు బాగా చూసి అన్న అశ్వరావుపేట నుంచి కాదు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వికలాంగం తీసుకెళ్ళి అసెంబ్లీలో పెడితే ఇలా నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారంటే మందకృష్ణపూర్తి. అటువంటి త్యాగపూరితుడు అన్న ఎప్పుడు ఆయన స్వార్థానికి ఎప్పుడు కూడా పనిచేయలేదు, ఒక కణవా మార్చలేదు. అన్ని పార్టీలు వచ్చినాయి. ఏది టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి అడిగారు, అన్న మా పార్టీలో రా, నీ పెద్దపల్లి ఎంపీ టికెట్ ఇస్తామన్నారు. రాజశేఖర రెడ్డి అని అన్నారు, నిన్ను నిన్ను మంత్రిని చేస్తామన్నా, ఎమ్మెల్సీ ఇస్తామన్నారు. నాకొద్దు, నా జాతి ముఖ్యం, నా జాతి అభివృద్ధి పొందాలా, నేను నా జాతిని అణగదొక్కినారు. ఆ అణగదొక్కిన ఆవేశం నుంచి మా వాళ్ళందరూ మేల్కొలవాలని ఆయన ఎప్పుడు ఏనాడు స్వార్థంగా ఆలోచించాల, ప్రజల కోసం ఆలోచించింది. కాబట్టి ఆయన చేసినటువంటి త్యాగానికి, ఆయన చేసినటువంటి కష్టానికి ఫలితంగా ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. మమ్మల్ని ఏ విధంగా అణగదొక్కుతున్నారు అనేది నేను నా అనుభవపూర్వకంగా నేను నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను గ్రాడ్యుయేట్ని, తర్వాత టీచర్ చేసాం, అన్నీ చేసాం, ఉద్య ఉద్యమంలోకి వచ్చి అన్నీ మానేసి చేసుకున్నాం. నాకు ఎప్పుడు రెండు వేల మా అన్నదమ్ములు మా అందరు కలిసి ఇరవై ఎకరాలు ఉండేది. నా పక్కన కోళ్ళఫారం వేసుకొని కోళ్ళఫారంలో ఆంధ్ర నుంచి ఒక ఆవిడ ఓసీ క్యాండిడేట్ ఎవరు వచ్చి ఈ అంటమ్మా పెంట తోడటానికి ఆడి తోడటానికి వచ్చేటప్పుడు నా పక్కనే ఉన్నప్పుడు నేను మా పొలంకి వెళ్తున్నప్పుడు ఎవరిదంటే నాదంటే ఇరవై ఎకరాలు ఉందంటే ఏమంటే సిద్ధయ్య గారు అనేది. అనుకోకుండా ఒక ఆయన ఈయన మాదిగండు ఏమయో అంది. చూడండి, మేము ఆర్థికంగా ఉన్న ఎంత ఉన్నప్పుడు కూడా మా కులం ఎంత అణ అణగదొక్కిందో నేనే చాలా బాధలు పడి అణగదొక్కడానికి ఆ ఆత్మగౌరవానికి ఎన్నో బాధలు పడి చదువుకున్నాను. ఎక్కడ పోయినా ఏమంటే సిద్ధయ్య గారు చదువుకున్నాను గౌరవిస్తాను. అదే అంటమ్మా ఏ ఏ రిసార్ట్కి వెళ్ళాం తెల మాదిగంటంతోనే వివక్ష వచ్చేస్తుంది. ఇటువంటి ఒక పద్మశ్రీ అన్న మా గురించే కష్టపడటం వలన ఆయన కష్టానికి, తర్వాత నెక్స్ట్ ఏంటంటే మంచి స్వభావం ఉంది, సేవ చేయడం స్వార్థపూరితమని ఎట్లేదు, ఏ కండవా కప్పుకోలేదు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వేసుకున్నటువంటి నల్ల కండవ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు అదే కండవా వేసుకొని అదే ఉద్యమం, అదే స్ఫూర్తి, అదే నినాదంతో ఇప్పుడు వరకు గొంతెత్తి ఎన్ని జైల్లో పెట్టినా జైల్లో చెప్పకూడదు అన్నాడు, పోలీసులతో లాఠీ దెబ్బలు తిన్నాం, ధర్నాలు చేసాము. అన్న నిరాహార దీక్ష చేసినప్పుడు ఆరోగ్యం కూడా పాడైనప్పుడు కూడా మాట తప్పలా మడిమ తిప్పకుండా జాతి కోసమే పనిచేసిండు. జాతి మాదిరిల కోసం కాకుండా అన్ని వర్గాల ఉపయోగాలను ఆరోగ్యశ్రీలోనూ కూడా తేడా లేకుండా వికలాంగులు చేసినటువంటి మహనీయుడు. ఆయనకు ఒక్క పద్మశ్రీ కాదు వంద పద్మశ్రీలు ఇచ్చినా కానీ తప్పు లేదు.
ఈ ఫిబ్రవరి ఏడో తారీఖున హైదరాబాద్లో లక్ష డబ్బులతో మాదిగ సోదరులందరూ మీటింగ్కి ఏ విధంగా సన్నాహం చేస్తున్నారు ఈ కార్యక్రమం?
మాకు వయసు అయిపోయింది, యాభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉద్యమంలో చేసిన ఇప్పటికైనా పాల్తు మాటలు కానీ మిస్బిహేవియర్తో కానీ ఎటువంటి ఆలోచన లేకుండా ఏబిసిడి వర్గీకరణ మాదిగ దండోర అనేది ప్రతి ఒక్క మాది కూడా సంబంధించిందేరా, మందకృష్ణ కాదు నాది కాదురా బాబు. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి. మీరు మీ పిల్లోళ్ళు ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, వంద మార్కులు రావాలంటున్నారు, వంద మార్కులు కాడక తొంభై మార్కులు వెళ్ళి మీ ఉద్యోగాలు పోతున్నారా. మీరు దయచేసి ప్రతి ఒక్క మాదిగ నిస్వార్థంతో ఉద్యోగస్తులకి ముఖ్యంగా చెబుతాను, అయ్యా మీరు ఎటువంటి ఉద్యోగస్తులు మాది కూడా నాకు బాగా తెలుసు. తొంభై నాలుగు నుంచి మీ నేను తిరిగిన ఒక ఉద్యోగస్తుడు మంచివాడు ఉంటుండో, పది మంది ఉద్యోగస్తులలో ఆర్థికంగా ఉన్న వాటిలలో ఇద్దరే మంచోళ్ళు. ఏబిసిడి వర్గీకరణ కాకుండా ఎస్సీ రిజర్వేషన్లో ఉద్యోగం సంపాదించుకున్నటువంటి మాదిలకి దండం పెట్టి చెబుతున్నా, ఇప్పుడైనా సరే మీ జేబులో నుంచి కాసి డబ్బులు తీసి ఉద్యమకారులకి మనస్ఫూర్తిగా ఇచ్చి ఏడో తారీఖు జనాన్ని సహకరించి పంపించాలని ప్రతి ఒక్క మాదిగ ఉద్యోగస్తుడికి ప్రతి ఒక్క ఆర్థికంగా అభివృద్ధిలో తొక్కుకున్న నిలకడగా తొక్కుకున్నటువంటి మాదిగలకు ఇక్కడ నుంచి వేలాది మాదిగలు అశ్వారావుపేట నుంచి హైదరాబాద్కి ఇప్పుడన్నా తరలిండి, ఇప్పుడన్నా కళ్ళు తెరివండి, మీలో ఉన్నటువంటి చెడు ఆలోచనలు తప్పండి, మంచి హృదయంతోని మాదిగ జాతి ఇవాళ మందకృష్ణ మాదిగని ప్రతి ఒక్క కులం కూడా ఎంత ఆదరిస్తుందో తెలుసుకోండి. మాదిగ ఒక్క ప్రతి ఒక్క మాదిగ నేను చెప్పేది ఒకటి, ఉద్యోగస్తుడికి ఆర్థికంగా ఉన్నోడికి తర్వాత రిజర్వేషన్ ఉపయోగించుకొని మీరు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీసీలు సంపాదించుకొని డబ్బులు సంపాదించుకున్న ప్రతి ఒక్క మాది చెప్తున్నారు. ఇప్పుడైనా జోబులో చేయి పెట్టి నీ దగ్గర కార్యకర్తకి నిస్వార్థంగా సేవ చేయడానికి వచ్చిన వాడికి మీరు డబ్బులు ఇచ్చి హైదరాబాద్ పంపించండి. వీళ్ళు కూలి చేస్తున్న వాళ్ళకి డబ్బులు ఎక్కడ ఉంటాయి హైదరాబాద్ వెళ్తానికి మీరు కూడా ఆలోచించుకోండి. ఇవాళ కూలికి వెళ్తేనే బువ్వ, అటువంటి మాదిగల్ని మీరు హైదరాబాద్ తరలించే బాధ్యత మీద ఉంది. మీరు రిజర్వేషన్ ద్వారా మీరు మన నెత్తి మీద ఐదు పైసలు పెడితే పాల గొనరాటువంటి వాళ్ళని నిన్ను ఎస్సీలు వద్దంటమ్మా, రి రిజర్వేషన్లో నీకు సీట్ వస్తే నువ్వు ఎంపీ అయినా, తర్వాత ఎమ్మెల్యే అయినా, తర్వాత నీవు జడ్పీటీసీ అయినా, సర్పంచ్ అయినా నువ్వు తెలుసొక్క వేసుకొని ఆడ కూర్చున్న కారణం ఏంటంటే బిఆర్ అంబేద్కర్ ఎస్సీ రిజర్వేషన్. అది కూడా గుర్తుపెట్టుకొని నువ్వు ఇవాళ ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని ఇప్పటికైనా జ్ఞానం ఉండి జోబు నుంచి డబ్బు తీసి నీ తరపున కనీసం ఒక పది మందినైనా హైదరాబాద్ పంపించే బాధ్యత ఉంది. అసలు నువ్వు పంపించకపోతే నువ్వు మాదిగ జాతికే అవమానం. మాదిగ దండోరా, మాదిగ వీరులకు జోహార్లు, సురేంద్ర మాదిగ గారికి జోహార్లు.
అదేవిధంగా అనేక మంది మాదిగలు అటువంటి ఉద్యమకారులు చనిపోయారు. వాళ్ళకి జై జోహార్లు. ఆ ఉద్యమంలో చనిపోయినట్టు కుటుంబాలకి ప్రతి ఒక్క మాదిగ ఆర్థిక సహాయం చేయాలని, అదేవిధంగా మాదిగ ఉద్యమంలో అప్పటి నుంచి ఇప్పుడు వరకు గాలిపటం ఎంఆర్పిఎస్ అనే గాలిపటం ఎగురుతుంటే ఈ దారం లాంటి తెగిపోయినటువంటి ఉద్యమకారుల కుటుంబాలని మనం అందరం ఆదుకోవాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తి ఏరుకుంటూ.